అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగున్నాను. ఇది న్యూయార్క్ సిటీలో హైలైన్ అనే పార్కు. అది పాత రైలు రోడ్డుది తీసేసి ఒక మైలు దూరం పెట్టారన్నమాట. ప్లాస్టిక్ ట్రీ తోటి స్టార్ట్ చేశారు. ఇవన్నీ ట్రీలు, చెట్లు తోటి గార్డెన్లు పెట్టారు. ఈ ఆకుపచ్చ బిల్డింగ్ గాజు టైల్స్ పెట్టారన్నమాట. మనం ఫ్లోర్కి వేసుకునే టైల్స్ బయట పెట్టారు. అందుకని వింతగా ఉందని చూపిస్తున్నాను. చాలా స్ట్రేంజ్ అనిపించింది. ఇవంతా కూడా న్యూయార్క్ స్ట్రీట్ అనమాట. చిన్నగానే ఉంటాయి. సిటీ కదా, చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి బిల్డింగ్స్, పెద్దగా ఉంటాయి. హైలైన్ బాగుంది. ఇదేమో తల లేని ఆడవాళ్ళ స్కల్ప్చర్ ఒకటి పెట్టారు. ఆ స్కల్ప్చర్కి ఆడవాడికి తల లేదనమాట. ఎందుకు ఆడవాళ్ళని చేస్తారో, మగవాళ్ళకి కూడా తల లేకుండా పెడితే బాగుంటుంది. బట్ ఎనీహౌ, ఇదేమో గాజు దాంట్లో మళ్ళీ ఒక ప్లాస్టిక్ మొక్క లాగా పెట్టి ఏదో అదొక ఆర్ట్ అన్నారనమాట. సో రకరకాలు, కానీ మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. చాలా మొక్కలు ఉన్నాయి. చాలా అదంతా కూడా రకరకాల మొక్కలతోటి చాలా బాగుంది. ఆ రోజున మేము చాలా ఎంజాయ్ చేసాం. నేను నా స్నేహితురాలు ఇద్దరం వెళ్ళాము, సిటీకి వెళ్ళాము ట్రైన్లోను. బోర్డులు పెట్టారు, పేర్లేంటి, ఆ మొక్కల పేర్లన్నీ రాశారు. చాలా బాగుంది. అందరూ ఎవరైనా వెళ్ళొచ్చు అక్కడికి. ట్రైన్లో వెళ్ళి చూడొచ్చు అనమాట. 34th Hudson yards దగ్గర నుంచి వెళ్ళాలి. చాలా బాగుంది. అంటే చాలా ఎంజాయ్ చేసాం మేము. అది ఊరికి చూపిస్తున్నాను. ఈ బిల్డింగ్ బ్యారల్ బిల్డింగ్ అని అనుకుంటున్నాను అనమాట. అంటే వైన్ బ్యారల్స్ లాగా ఉందన్నమాట అది. చాలా వింత వింతగా ఉంటాయి. అంటే న్యూయార్క్ సిటీ కదా, చాలా జనం ఉన్నారు ఆ రోజున. బాగుంది, చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇదేమో మిల్క్ వీడ్ అనమాట, పింక్ మిల్క్ వీడ్. మామూలుగా ఈ పింక్ కలర్ ఉండదు. ఇది ఒక బాగా పాత బిల్డింగు, ఆర్టిచోక్ బెసెలిస్ పీచా అంట. ఆర్టిచోక్ బిర్యానీ చేశాను కదా, అది కనిపించింది. అయినా ఈ బిల్డింగ్ చాలా పాతది. మిగిలినవన్నీ కొత్తవి వచ్చేసినాయి ఆ చుట్టుపక్కల. అది మాత్రం పాతది అలా ఉండిపోయింది అనమాట. కింద కార్లు చూస్తున్నారు కదా, ఎంత బిజీ బిజీ స్ట్రీట్ అనమాట. అంత బిజీ సిటీలో కూడా పచ్చదనం ఉండాలి. పచ్చదనం లేకపోతే మనిషికి బుర్ర పాడైపోతుంది, డిప్రెషన్ వచ్చేస్తుందని వాళ్ళు ఇలాగ పెట్టారన్నమాట. గార్డెన్లు పెడుతున్నారు. అది పాత బిల్డింగు, పెద్ద పొడుగుపాటి ఎత్తుపాటి బిల్డింగ్స్ కూడా ఉంటాయి. కానీ ఈ గార్డెన్స్ పెట్టకపోతే, పెట్టి మనుషులు కొంచెం అక్కడికి వచ్చి కూర్చోవడానికి బెంచీలు అవి కూడా పెట్టారు. చూస్తున్నారు కదా, పాత ఇదేంటి రైల్ ట్రైల్స్ ఉన్నాయి, రైల్ ట్రాక్స్ ఉన్నాయి, train tracks. ఆ ట్రైన్ వాడటం మానేశారన్నమాట. అందుకని చెప్పి దాంట్లో గార్డెన్స్ పెట్టారు. అది చాలా మంచి పని చేశారని అనిపిస్తుంది. మనం ఎంత మనశ్శాంతి వస్తుంది అంటే అంత మనశ్శాంతి వస్తుంది ఈ మొక్కల్లోనూ పువ్వుల్లోనూ కాసేపు గడిపితే. సిటీ వాళ్ళకి ఇలాగ గ్రీన్ స్పేస్ ఉండాలని ఈ మధ్యన సిటీ వాళ్ళు చాలా చాలా సిటీస్లో ఇలా చేస్తున్నారు, గార్డెన్లు పెడుతున్నారు.
Looks like wine barrels stacked on top of each other. An old building.
They're on two sides. Yeah, they're on two sides of the street too, right?
Yeah, both sides of the street, yeah. Oh, this holly, look at the top. Wow, I haven't seen the top. Always cut it down so we never let them grow.
ప్రతి గార్డెన్లోనూ కొంచెం వాటర్ ఫీచర్ ఉండాలి కదా, వీళ్ళేమో ఫౌంటైన్ లాగా పెట్టారన్నమాట. కానీ పల్చగా నీళ్లు పారుతూ ఉంటాయన్నమాట. ఆ శబ్దం చాలా ప్లెజెంట్గా ఉంటుంది. సన్నగా నీరు పారి మళ్ళీ అది ఫౌంటైనే, కానీ అలా నీరు వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది మళ్ళీ దానిలోకి. అలా చేశారు. చాలా సౌండ్ చాలా బాగుంది. అక్కడ బెంచీలు కూడా ఉన్నాయి, నేను తీయలేదు. అటువైపున హార్బర్ ఉంది, పియర్ అని ఉంది ఇక్కడ. అందుకని ఆ బిల్డింగ్ పియర్, పాత బిల్డింగ్ అది, పియర్ 57 అంట. సో అది కూడా తీశాను.
The sassafras with the bark, very distinctive bark, sassafras tree. And this one is buckeye. Look at how smooth the bark is. Buckeye.
కిందకు వచ్చేసాము. అది పైన ఉందన్నమాట హై లైన్, ఆ పిల్లర్స్ మీద ఉంది. మేము అక్కడ తిరిగాం. ఆ గ్రీన్గా ఉంది కదా, మీరు ఆ చెట్లు చూస్తున్నారే, ఆ చెట్లు దగ్గర తిరిగాం మేము పైన. ఆ పిల్లర్స్ మీద కట్టారనమాట. ఇది మళ్ళీ గ్రాండ్ సెంట్రల్ ట్రైన్ స్టేషన్కి వచ్చేసాం. రిటర్న్ వెళ్ళిపోతున్నాం మా ఊరు. Bye, thanks for watching my video.